కారణమైంది అని. అందుకని మీరు నీళ్ళు ఇయ్యలేదు, ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా పిల్ల కాలువ తవ్వలేదు. 16,000 ఎకరాలలో 40,000 ఎకరాల ఆయకట్టు మాత్రమే అభివృద్ధి చెందింది. ఇంకా 16,000 ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ దానికి కావలసినటువంటి కాలువలు తవ్వలేదు, ఏర్పాట్లు కాలేదు. 16,000 ఎకరాలకు కావలసినటువంటిది 16 లక్షల ఎకరాలకు సంబంధించి 16 లక్షల ఎకరాల ఆయకట్టు ఇవ్వాలనుకుంటే 40,000 ఎకరాలకు మాత్రమే అక్కడ ఆయకట్టు అభివృద్ధి జరిగింది. అంటే నీళ్ళు ఇయ్యలేదు, ప్రాజెక్టు పూర్తి కాలేదు, అప్పుల పాలు మాత్రం అయిపోయింది రాష్ట్రం. అది ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుకున్న వాస్తవ స్వభావము. మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, హైదరాబాదులో ఒక మాట ఉన్నది, నానుడి ఉన్నది, కాయానై పియానై గ్లాస్ కూడా చేయానా అని. హోటల్కు పోయి కూర్చున్నాడట, ఆర్డర్ ఇవ్వకముందే చేయి కింద తగిలి గ్లాస్ కింద పడి చెయ్యాన కట్టాల్సి వచ్చింది 35 పైసలు. తిన్నది లేదు, తాగింది లేదు, ఉట్టిగానే పైసలు కట్టాలి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఇంత విమర్శలు ఎందుకు చేస్తున్నామంటే, ఇవాళ ఇంత విమర్శలు ఎందుకు చేస్తున్నామంటే ఇంత లోపభూయిష్టమైన ప్రాజెక్టు కాబట్టి. 2-3 కారణాల చేత పరిపాలనా యంత్రాంగం ఇట్లా నడవటానికి వీల్లేదనేది స్పష్టం చేయదలుచుకున్నాం. రెండవది, సాగునీటి వ్యవస్థ నిర్మాణం ఇట్లా జరగటానికి వీల్లేదని. ఇవాళ మేము చాలా సూటిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, కాళేశ్వరం అంటే మేడిగడ్డ 3 పిల్లర్లే కాదు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ నుంచి మొదలుకుంటే కొండపోచమ్మ సాగర్, ఇంకా పక్కన ఉండేటువంటి ఇతర వాటి రిజర్వాయర్లు అన్నీ కలిపితే తయారవుతుంది. ఇవాళ సమస్య ఏంటంటే, మల్లన్న సాగర్ కట్టినం కానీ నీళ్లు నింపే పరిస్థితి లేదు. 20 టీఎంసీలు దాటితే అది 5 లక్షల మంది ప్రాణానికి గండంగా మారే ప్రమాదం ఉంది. ఆ భూమి పొరల్లో పగుళ్ళున్నాయి, అది భూకంప వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. ఇట్లాంటి ప్రాజెక్టును కట్టి దాన్ని సందర్శనకి ఇవాళ కేసీఆర్, కేటీ రామారావు గారు బృందాన్ని వేసుకొని 3 బస్సుల్లో బయలుదేరి వెళ్ళి చూస్తున్నారంటే మీ తప్పులు ఎట్లా ఉంటాయో మీరే ఒకసారి మీ ముఖాన్ని మీరే అద్దంలో చూసుకోవటానికి బయలుదేరినట్టుగా ఉందని మేము స్పష్టంగా ప్రకటించదలిచినాం. ఇది మీరు మీ ప్రయత్నమే తప్ప ఇది వేరొకటి కాదు. మేము ఇవాళ ఒక మాట సూటిగా అడుగుతున్నాం, మీరు ఈ విషయం పైన, కాళేశ్వరం పైన మీ తప్పిదాలను ఒప్పుకోవటానికి సిద్ధమా, లేదంటే బహిరంగ చర్చకు సిద్ధమా? మేమైతే బహిరంగ చర్చకు సిద్ధం. మరి మార్చి 10 మనం మిలియన్ మార్చు జరుపుకున్న రోజు, తెలంగాణ కోసం ఒక అపురూపమైన పోరాటం జరుపుకున్నటువంటి సందర్భం.
తెలంగాణ కోసం యావన్ మంది ప్రజలు అనేక ఆంక్షలను, కట్టుబాట్లను దాటి వచ్చి ట్యాంకు బండ మీదకి చేరుకున్న సమయం. ఆ రోజు కూర్చుందాం, తెలంగాణ చరిత్రలో ఒక అపురూపమైన ఘట్టం జరిగినటువంటి సందర్భాన్ని కూర్చుందాం, మాట్లాడుకుందాం. మీరు ఎక్కడికి పిలిచినా మేము రావటానికి సిద్ధం, మాట్లాడటానికి సిద్ధము. ఇది ప్రజల మధ్యన ఒక లోతైన చర్చ జరగవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకైనా మంచిది, చర్చ మీరు ప్రారంభించిండ్రు, ముగింపు మేము చెప్తామని కూడా స్పష్టంగా ప్రకటించదలిచినాం. ఒక్క అడుగు కూడా వెనకకు పోయేది లేదు. మీ తప్పులను ఊరూరు తిరిగి ఎండగట్టడానికి తెలంగాణ జనసమితి సిద్ధంగా ఉంది. ఇదివరకే మేము ఎత్తిపోతలా తిప్పిపోతలా అని పుస్తకం వేసి విస్తృతమైన ప్రచారం చేసినాం. ముంపు ప్రాంతాలను సందర్శించినాం. ముంపు బాధితులకు న్యాయం చేయమని చెప్పి మేము హైకోర్టులో కేసు వేసినాం. మా కేసు కూడా అడ్మిట్ అయి ఉన్నది. తప్పనిసరిగా మాకు ఒక బాధ్యత ఉంది. మేము ఈ ప్రయత్నాన్ని ముందు కొనసాగిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రకటించదలిచాం. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంది అనుకుంటే ఒకసారి ప్రజలు చాలా స్పష్టంగా మీకు సమాధానం చెప్పిండ్రు, నోరు మూయించారు. మళ్ళా ఇదే రకంగా మాట్లాడితే మేము మళ్ళా అడుగుతున్నాం చర్చకు రమ్మనమని. కామధేను ఎట్లయితుందో నువ్వు చెప్పు, అది కామధేనువు కాదు, తెలంగాణ పాలిటీ ఒక శాపంగా మారింది, ఒక భారంగా మారిందని మేము అంటున్నాం. ఇది ఆర్థిక భారం, సాగునీటి రంగంలో ఇది ఒక భారం, ఇది ఇంజనీరింగ్ వ్యవస్థను కుప్పగూల్చినటువంటి వ్యవస్థ అని మేము స్పష్టంగా ప్రకటిస్తున్నాం. మీరు సమాధానం చెప్తారా? మీరు దీనికి ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదు. దబాయించి మీడియాను గుప్పిట్లో పెట్టుకొని మీ తప్పులను, అబద్ధాలను వాస్తవాలుగా ప్రచారం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పటికి మళ్ళీ అదే ప్రయత్నం చేస్తే మాత్రం ఈసారి సహించమని కూడా చెప్పదలిచి. అవును, వాస్తవం అది. డిపిఆర్ అడిగినరండి, చాలా మంది అడిగినాం. అడిగితే లాస్ట్కు లక్ష్మీనారాయణ గారు ఆర్టీఐ వేస్తే 2 ఏళ్ల తర్వాత ఆయనకు డిపిఆర్ కాపీని వాళ్ళు ఇవ్వటం జరిగింది. 2 ఏళ్ల దాకా డిపిఆర్ తయారు కాలే. క్యాగ్ నివేదిక చాలా స్పష్టంగా ఏం చెప్తుందంటే 2016లో 17 పనులు వీళ్ళు 25,000 కోట్లవి శాంక్షన్ చేసిండ్రు. ఆ 17 పనులకి ఆ రోజు నాటికి డిపిఆర్ రెడీ లేదు, పనులు మొదలు కాలేదు. క్యాగ్ రెండే మాట అన్నది, మీరు డిపిఆర్ తయారు చేసిన తర్వాత ఎప్పుడు కూడా డిపిఆర్ అనేది నిలబడలేదు, దాన్ని మీరు స్థిరంగా ఉంచలేదు, నిరంతరం డిపిఆర్ను మార్చుకుంటూ పోయినరు. మార్చిన తర్వాత కొత్త అప్రూవల్ తెచ్చుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఒక మాట చెప్పాలంటే ఇవాళ డిపిఆర్ ఆమోదం జరగనట్టే అనే మాట కూడా వాళ్ళు క్యాగ్ తమ నివేదికలో చాలా సూటిగా చెప్పింది. డిపిఆర్ లేకుండానే పనులు ప్రారంభించిందని క్యాగ్ 17 పనులు 25,000 కోట్లకు సంబంధించిన 17 పనులు వాళ్ళు ప్రారంభించిండ్రు ఆ రోజే.
మేము అనేది ఏంటంటే 11 ప్రమాదాలు జరిగినాయి. ఇది మొదటిది కాదు. నేను ఇంతకుముందు అన్నా కదా, మిడ్మానేరు దగ్గరను కుంగింది ఓసారి, మీరందరూ సాక్ష్యం దానికి. అదేవిధంగా మేము చాలా సూటిగా మనందరికీ తెలుసు, సొరంగాలు చాలాసార్లు కూలిపోయినాయి, మనుషులు కూడా ప్రాణాలు కోల్పోయినరు, పంప్ హౌజులు మునిగిపోయినాయి. అట్లాగే ఇట్లాంటి ప్రమాదాలు ఇలా కాళేశ్వరం మల్లన్న సాగర్ ప్రాజెక్టు కొండపోచమ్మ సాగర్కు గండిపడ్డది. మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ అనే దాన్ని ఇవాళ నిండా నింపలేని పరిస్థితి, 10 టీఎంసీలు దాటి దాన్ని నింపలేకపోతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని అడుగుతున్నాం. ఎకరానికి 46,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం 25,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కట్టవలసినటువంటి పరిస్థితి. ఇన్ని రకాలైన సమస్యలు కాళేశ్వరం గురించి సూటిగా క్యాగ్ ఏమన్నదంటే ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, ఆలోచించలేదు అని అన్నారు. అంటే కేవలం కాంట్రాక్టర్ల జేబులు నింపే లక్ష్యంతో మాత్రమే ఇవన్నీ చెప్పిన తర్వాత ఇంకొక సమాధానం దొరకని సందర్భాన మేము స్పష్టంగా ఒక కంక్లూజన్కి ఏమొస్తున్నామంటే కేవలం గుప్పెడు మంది కాంట్రాక్టర్ల జేబులు నింపి వాళ్ళ పైసలు మీ కమిషన్లు పొందటం కోసం చేసిన డిజైన్ తప్ప ఇది వేరొకటి కాదని చెప్పి వాళ్ళు చాలా సూటిగా చెప్తుండ్రు. కేవలం పంప్ హౌజుల విషయంలోనే, పంపుల విషయంలోనే 5,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది, 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేసిండ్రని క్యాగ్ తన నివేదికలో చాలా సూటిగా చెప్తుంది. 3 పిల్లర్ల విషయం కాదు ఇది, 3 కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. ఆ విషయాన్ని మర్చిపోయి దాచిపెట్టి మభ్యపెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సహించరానటువంటి తప్పిదం. కాళేశ్వరం అనేది కేవలం కేటీఆర్ చెప్తున్నట్టు 3 పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించిన విషయం కాదు ఇది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు, సాగునీటి వ్యవస్థకు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ వ్యవస్థకు సంబంధించినటువంటి కీలకమైన సమస్య. ఇది ఆ కోణం నుంచి చూస్తే తప్ప మేమింత తీవ్రంగా, క్యాగ్ ఇంత తీవ్రంగా ఎందుకు స్పందించిందో కూడా మనకు అర్థం కాదు. అది మేము ఇవాళ ప్రధానంగా ఎత్తి చూపుతున్నటువంటి.